హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు వెల్లుల్లి గుడ్లు కర్రీ చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి గుడ్లు కర్రీ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే బాలింతలకి ఇది చాలా మంచిదండి. పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కొట్టండి. నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోకి ఇప్పుడు ముందుగా వలిచి పెట్టుకున్న వెల్లుల్లి గుడ్లని వేసుకోవాలి. వేసుకుని బాగా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయ గుడ్లని కర్రీ అనేటప్పటికీ బాలింతలకు మాత్రమే వండుతూ ఉంటారండి. కానీ ఇది హెల్త్కి చాలా మంచిది, ఎవరన్నా కూడా తినచ్చు. ఇప్పుడు దీనిలోకి చిన్న అల్లం ముక్క తురుముకున్నది అల్లం ముక్క పేస్ట్ వేస్తున్నానండి. దీన్ని కొంచెం బాగా వేగనివ్వాలి. వెల్లుల్లి రేకుల సైజ్ చూసి నాకైతే ఇవాళ కర్రీ వండాలనిపించిందండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టుని వేసుకుని వేయించుకోవాలి. మా వారికైతే ఈ కర్రీ చాలా ఇష్టమండి. ఈయన అంటుంటారు ఎప్పుడుని వెల్లుల్లిపాయని కర్రీస్లో ఎక్కువగా వాడండి అని, హెల్త్కి మంచిదని. ఫైనల్గా ఇవాళ ప్రత్యేకించి వెల్లుల్లిపాయ గుడ్లని కర్రీ కింద వండుతున్నాను. ఇది కొంచెం వేగాలండి. కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పౌడర్ కూడా 1 టీ స్పూన్ వేసుకుంటున్నానండి. దీన్ని బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి నువ్వుపప్పు పొడి వేసుకోవాలి. గ్రేవీ బాగా వస్తుందండి దీనివల్ల. కర్రీ కొంచెం కమ్మదనంగా ఉంటుంది. దీన్ని ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కర్రీ దగ్గర పడే వరకు కూడా ఉడకనివ్వాలి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. కర్రీని ఎవరైనా ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందో టేస్ట్ అయితే నాకు కామెంట్ చేయండి. దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని కొంచెం దగ్గరికి పడే వరకు కూడా ఉడికించుకోవాలండి.
చూసారా, కర్రీ దగ్గర పడిపోయిందండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో హెల్తీకరమైన వెల్లుల్లి గుడ్ల కర్రీ రెడీ. వీడియో చూసినందుకు thank you.